Hi friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు సండే అనమాట. సండే స్పెషల్ మటన్ కర్రీ అనమాట, ఓకేనా? వీలైతే బగారా రైస్ కూడా చేస్తాను, ఓకేనా? మా చిన్నుకైతే ట్యూషన్ టైం అవుతుంది, అందుకోసమే అనేసి ఇదైతే ఇప్పుడు దీంట్లో అయితే ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ ఇవైతే వేసి కలిపి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా. వచ్చినాకైతే వండుతా అన్నమాట. ఇక్కడనేమో పాలు రెడీగా ఉన్నాయి, ఇక్కడనేమో వేడి వాటర్, ఇవేమో వేడి వాటర్ మా బిట్టు కోసం అనమాట. స్నానానికి మేము ఆల్రెడీ స్నానం చేసేసినాము, మా చిన్ను నేను. మా బిట్టు ఇంకా లేవలేదు, ఓకేనా? పని మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఓన్లీ ఒక బట్టలు అయితే ఉన్నాయి అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? అంత పని అంతా కంప్లీట్ అయిపోయింది, ఏం లేదు, ఓకేనా? పాలైతే పోయాలి మా చిన్నుకి, వేడి చేసేసి పాలు తాగేసినామంటే ఇది కలిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా. వచ్చినాక అయితే వంట అనేది చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా? చాలా రోజుల తర్వాత వీడియో అనేది తీస్తున్నాను అనమాట, ఓకేనా? ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి. మా బిట్టు అయితే కదులుతూ ఉండు, ఓకేనా? Bye bye friends. ఇప్పుడైతే కర్రీకి అయితే అన్నీ రెడీ అయితే పెట్టేసిన. ఇక్కడ ఇవి పేస్ట్ కూడా పట్టేసిన అనమాట. ఇక్కడ మసాలాకి రెడీ చేసేసిన. మా చిన్నునైతే ట్యూషన్ పంపిస్తున్నా. మా బిట్టు రెడీ అయిపోయిండు. ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఒక వంట పని అవుతుంది అన్నమాట, అంతే, ఓకేనా ఫ్రెండ్స్? పా నడు, ట్యూషన్కి అయితే వెళ్తున్నా. బ్యాగ్ తీసుకోపో, నువ్వు బ్యాగ్ తీసుకోపో ఫస్ట్, ఓకేనా ఫ్రెండ్స్? పని కంప్లీట్, ఓకేనా ఫ్రెండ్స్? కర్రీ అయితే ఇస్తున్నా, కొంచెం జీలకర్ర బగారాకైతే వేసిన అన్నమాట. ఇప్పుడు ఇందులో పేస్ట్ అయితే వేయాలి. ఫస్ట్ ఉల్లిపాయది పేస్ట్ అయితే వేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మసాలా పౌడర్ కూడా పట్టేసిన నేను అన్ని. ఇప్పుడు ఇంతకుముందు వేయించినాయి కదా, అవన్నీ అయితే ఇట్లా పొడి అయితే పట్టేసిన. ఇది లాస్ట్లో వేయాలి, ఓకేనా? ఇది కొంచెం వేయించుకోవాలి మంచిగా. కొంచెం ఇది వేగినాక అయితే టమాటా పేస్ట్ అయితే వేయాలి, ఎందుకంటే ఇవి పచ్చి వేసినాం కాబట్టి మంచిగా అయితే వేయించుకోవాలి. స్మెల్ పోయేలాగా, పచ్చి వాసన అంతా పోయేలాగా అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా వేస్తే గ్రేవీ లాగా వస్తుంది అనేసి ఇలా అయితే వేస్తున్నా, ఓకేనా?
ఇప్పుడు ఉల్లిపాయ అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే టమాటా కూడా వేసేయాలి. టమాటా కూడా మంచిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ ఎందుకు వేయించుతున్నా అంటే ఇవి పచ్చి మనం మిక్సీ పట్టేసినాం కాబట్టి ఇవి వేగాలన్నమాట. ఇవి వేగితే అప్పుడు మటన్ కర్రీ అయితే వేయొచ్చు, ఓకేనా? వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇది రెండోసారి అన్నమాట ఈ కడాయిలో వండడం, ఓకేనా? కొత్త కడాయి అన్నమాట. ఇదైతే ఇప్పుడు కొంచెం వేయించుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్ ఇందులో అయితే కొంచెం పసుపు అయితే వేసుకుందాం. ఆల్రెడీ మటన్లో అయితే వేసిన, కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఓకేనా?
నాకు తెలుసు. ఆయన నాకు విడాకులు ఇవ్వడం ఏంటి అన్నారు. నేనే ఆయనకి ఇచ్చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో మటన్ అయితే వేసుకోవాలన్నమాట. కలిపి ఉంచుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్?
దెబ్బతింటుందని చెప్పాలి. మిమ్మల్ని కలిసి మాట్లాడుతుందని.
ఈ మటన్ అయితే ఇప్పుడు అందులో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? మటన్ అయితే వేసేసిన ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మంచిగా అయితే కలపాలి, ఓకేనా? ఇప్పుడైతే మటన్ అయితే కలిపి పెట్టేసిన ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఇందులో ఒక 2 మిరపకాయలు అయితే వేస్తున్నా, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ పుదీనా, కొంచెం కొత్తిమీర అన్నమాట. లాస్ట్లోకి మళ్ళీ వేయడానికైతే మనం మళ్ళీ కట్ చేసుకుందాం. ఇప్పుడైతే కొత్తిమీర కట్ చేసింది అయితే మొత్తం వేస్తున్నా. మసాలా అయితే లాస్ట్లో వేయాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఒక 70% ఉడికినాకైతే వేయాలి మసాలా అనేది, ఓకేనా? ఇప్పుడు ఇదంతా అయితే కలిపేస్తా ఒకసారి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలిపేసిన, ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాం. మూత అయితే కరెక్ట్ ఉందన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మంచిగా ఉడకనియాలి కొద్దిసేపు. ఒక 10-15 మినిట్స్ తర్వాత అయితే కారం ఉప్పు అయితే వేసుకున్నాక మళ్ళీ ఒక 20 మినిట్స్ అలా అయితే ఉడికించాలన్నమాట. మటన్ కాబట్టి కొంచెం టైం అనేది అయితే పడుతుంది, ఓకేనా ఫ్రెండ్స్?
ఏ నేర్పిస్తావా ఏంటి?
అంటే యాక్చువల్గా నేను
ఫ్రెండ్స్ కర్రీ అయితే ఉడుకుతుంది,
నాకు తెలియకపోయినందుకు మాట్లాడలేదు.
ఓకేనా. అన్నం అయితే బగారా రైస్ చేస్తున్నాను అనమాట. ఇక్కడనేమో బొగాన అయితే పెట్టేసిన, అన్నీ అయితే రెడీ పెట్టేసిన ఇందులో వేసేటి అన్నీ, ఓకేనా.
వాడు
ఆయన చేశారండి బాబాయ్ గురించి చెప్పగానే
ఆయిల్ అయితే వేసిన ఫ్రెండ్స్, ఓకేనా.
ప్రేమించేవాడు, భర్త భార్య, భర్తలవాడు ప్రేమించాలి.
మంచి
అమ్మ లేని చాలా మందికి.
ఫ్రెండ్స్ ఇందులో అయితే అల్లం ఎల్లిగడ్డ అయితే వేసిన. ఫ్రిడ్జ్లో పెట్టిరాపు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఫ్రిడ్జ్లో పెట్టి డోర్ మెల్లగా పెట్టిరాపు. ఇప్పుడైతే ఇందులో అయితే వాటర్ వేసుకోవాలి, ఓకేనా.
వచ్చావు.
ఫ్రెండ్స్ వాటర్ను ఉప్పు అయితే వేసేసిన, ఓకేనా.
బాగున్నావా? కానీ పెళ్లి విషయంలో అడ్జస్ట్ అవ్వకపోతే పెళ్లిలో బ్రహ్మముడి వేసేసి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు
నేను రైస్ అయితే దీంతో ఒకటి సగం తీసుకున్నాను అనమాట.
ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతకడం గొప్ప కాదు.
2.5 అయితే వాటర్ వేసిన, 3 వేయాలి కానీ కొంచెం బియ్యం అనేది నానినాయి కాబట్టి 2.5 అయితే వేసిన, ఓకేనా ఫ్రెండ్స్.
భార్యకు నచ్చినట్టు భార్య బతకడమే గొప్ప. నా మాట వినండి.
ఇప్పుడు అన్నం బియ్యం అయితే అందులో వేసుకోవాలి, ఓకేనా.
తర్వాత కూడా
అయితే కర్రీలో అయితే ఉప్పును కారం అయితే వేయాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు వేసేస్తా ఉప్పును కారం, ఓకేనా. ఇందులో ఉప్పును కారం అయితే వేసిన ఫ్రెండ్స్, ఓకేనా.
ఇది బోన్లెస్ అన్నమాట, బోన్లెస్ మటన్ అన్నమాట. ఓకేనా? మేము 1 మంత్ తర్వాత అయితే ఇలా అయితే చేస్తున్నాం వంట అయితే. అంటే 1 మంత్ దాకా అయితే మేము ఏం తినలేదు, చికెన్ మటన్ ఎగ్స్ కానీ ఏం తినలేదు అన్నమాట. ఇప్పుడు ఈరోజు అయితే తింటున్నాం. చాలా రోజులు అయితే అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? అందుకే ఇలా అయితే బాగారా rice వేసి ఇలా అయితే మటన్ అయితే వండుతున్నాను అన్నమాట. ఓకేనా? మొన్నటి వరకు కొంచెం పూజలు అవి ఇవి ఉండేవన్నమాట, ఉన్నాయన్నమాట. అందుకోసం అనేసి తినలేదు. ఓకేనా
ఈ ఊర్లోనే ఫేమస్.
ఫ్రెండ్స్? ఇప్పుడు ఇందులో అయితే వాటర్ అయితే వేస్తున్నా.
ఒక్కోసారి నేను ఒక్కోసారి నేను ఒక్కోసారి నేను
మనకి కూరకు సరిపడా అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఓకేనా? కూరకు సరిపడా అయితే వాటర్ అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఇది మంచిగా ఉడికితే సరిపోతుంది. ఓకేనా?
మీకు తెలుసా, ప్రతి గోధుమ పిండి సంపూర్ణ గోధుమలతో తయారవుతుంది మరియు సంపూర్ణమైన గోధుమలతో చేసిన గోధుమ పిండిలో ఎక్కువ
ఇలా అయితే ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు ఇదైతే ఉడికినాక గ్రేవీ అనేది అయితే చిక్కగా అయితే వస్తుంది అన్నమాట. ఓకేనా?
కోసం సంపూర్ణంగా చేయబడింది. మీ కుటుంబానికి రోజు
ఇక్కడ అన్నం ఇంకా మరగట్లేదు. ఓకేనా
వచ్చేసారి కేవలం.
ఫ్రెండ్స్? వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇప్పుడైతే బియ్యం అయితే ఇందులో వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? బియ్యం అయితే వేసేసిన. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మటన్ అయితే ఉడుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే మసాలా అయితే వేస్తున్నాం. మసాలా అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా అయితే వచ్చిందన్నమాట గ్రేవీ. ఓకేనా?
అన్నం అయితే రెడీ అయిపోయింది. ఒక 2 నిమిషాలు అన్నమాట కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, అన్నం అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, కరెక్ట్గా రెడీ అయిపోయింది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మంచిగా ఇట్లా అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒక 10 మినిట్స్ అయితే చిన్న మంట మీద అయితే ఉడికిస్తా. ఓకేనా, ఇప్పుడు లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేస్తున్నా. గ్రేవీ అయితే ఇలా చిక్కగా అయితే వేసేసిన అన్నమాట. ఓకేనా, ఒక్క 10 నిమిషాలు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే రెడీ అయిపోయింది. బోన్లెస్ మటన్ అన్నమాట. ఓకేనా, చాలా రోజుల తర్వాత వీడియో అనేది అయితే తీస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, ఇప్పుడైతే ట్యూషన్ టైం కూడా అయిందన్నమాట. మా చిన్ననైతే తీసుకురావాలి, వెళ్తున్నా. ఓకేనా, వాడు వచ్చేలోపు కంప్లీట్ అవుతుందా లేదా అనుకున్నా, కానీ కంప్లీట్ అయితే అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. ఓకేనా.